హాయ్ హలో అండి, welcome to my world of books and vlogs. First time నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ subscribe చేసి పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల నోటిఫికేషన్ ఇమీడియట్గా వస్తుంది. రెండు మనసుల కలయిక మూడవ భాగం. ఇలా కాలేజీ ఓ వారం రోజులు సాధారణంగా కొత్త పరిచయాలతో కొంచెం కొత్తగా అలా జరిగిపోతూ సాగుతూ ఉంది. ఈ వారం రోజుల్లో జాను రేఖ ఇంకా క్లోజ్ అయిపోయి చిన్నప్పటి నుంచి కలిసి ఉన్న బెస్ట్ ఫ్రెండ్స్ లాగా అయిపోయారు. జాను ఒక బ్యాచ్ కూడా ఏర్పాటు చేసుకుంది. జాను, రేఖ, ఆశ, లలిత, శాంతి వీళ్ళంతా ఒక బ్యాచ్. కానీ జాను రేఖ కొంచెం స్పెషల్. అలానే అటుపక్క అజయ్, కిరణ్, వివేక్, క్రాంతి, రాజు ఒక బ్యాచ్ అయ్యారు. హాస్టల్లో కూడా వీళ్ళంతా కలిసి ఒకే రూమ్కి షిఫ్ట్ అయ్యారు. అంటే అందరూ కాదండి, అమ్మాయిలు ఒక రూము, అబ్బాయిల హాస్టల్లో అబ్బాయిలు ఒక రూము. రెండు హాస్టల్స్ కాలేజీకి ఆపోజిట్గానే ఉంటాయి. కొత్త క్లాసులు, కొత్త ఫ్రెండ్స్, హాస్టల్ లైఫ్ అంతా బాగుంది. ఈ మధ్యలో మన జాను అజయ్ కనిపించినప్పుడల్లా చిన్న అజయ్ ఏమోనని పరిశీలిస్తూ ఉంటుంది. ఇది గమనించిన రేఖ జానుతో, ఏంటే లైన్ వేస్తున్నావా అప్పుడే అంటుంది. దాంతో ఉలిక్కిపడిన జాను సరదాగా రేఖతో, అవునే బాగున్నాడు కదా, చాలా హ్యాండ్సమ్గా మీ అన్నయ్య అంటుంది. వెంటనే రేఖ అతన్ని అన్నయ్య అని గట్టిగా పిలిచి అతని దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ ఉంది. మన జానుకేమో ఇక టెన్షన్ పెరిగిపోతుంది. ఇదేంటి మెంటల్ది, నేను సరదాగా అంటే అన్నయ్య అని పిలిచి ఏకంగా మాట్లాడేస్తుంది అని చాలా కోపం కూడా వచ్చింది. వెంటనే అజయ్ దగ్గరికి వెళ్ళి, సారీ అండి, ఇది చెప్పింది నిజం కాదు, నేనేదో సరదాగా అన్నాను, I'm really sorry అండి అంటుంది. అజయ్కి ఏమీ అర్థం కాదు. ఏమైంది అని అడుగుతాడు. వెంటనే రేఖ ఏం లేదన్నయ్యా అని ఇంకా ఏదో చెప్పబోతుండగా అది విన్న జానుకి ఇంకా కోపం వస్తుంది. రేఖని బాగా తిడుతుంది. అప్పుడు అజయ్, ఏమైంది జాను, ఎందుకు మా సిస్టర్ని తిడుతున్నావు అంటాడు. అజయ్ కూడా సిస్టర్ అనేసరికి జాను కోపం నశాలానికి అంటుతుంది. వెంటనే జాను కోపంతో, ఏంటి మిస్టర్, ఏదో నాది తప్పు ఉందని మంచిగా మాట్లాడుతుంటే సిస్టర్ గిస్టర్ అంటావు, మళ్ళీ ఏమీ తెలియని వాడిలా ఏమైంది జాను అంటావా, బుద్ధుందా? My name is Jahnavi, Jahnavi అని పిలువు చాలు, Janu is only for my friends okay అని అంటుంది. అసలు ఇదంతా నీ వల్లే అని రేఖను మళ్ళీ తిడుతూ ఉంది. ఏమైందే అసలు, నువ్వు ముందు రూమ్కి పా, నీ పని చెప్తా. సరే వస్తా ఆగు ఒక్క నిమిషం అని మళ్ళీ అన్నయ్య అని పిలుస్తుంది. అజయ్ ఏంటి చెల్లి అంటాడు. ఇది విన్న జానుకి కోపం బాగా ఎక్కువై, అరే చెప్తుంటే మళ్ళీ ఏంటి నువ్వు అన్నయ్య అంటావు, అతనేమో చెల్లి అంటాడు అని పెద్ద పెద్దగా తిడుతూ ఉంది.
ఇదంతా వింటున్న అజయ్కి ఏమీ అర్థం కాక స్టాప్ it అని పెద్దగా అరుస్తాడు. జాను కామ్ అయిపోతుంది. అజయ్ జానుతో, అరే అసలు ఏంటి నీ గోల, నా చెల్లి నన్ను అన్నయ్య అని పిలవకుండా ఇంకెవరిని పిలుస్తుంది, లేదా నన్ను ఏమని పిలవాలి నువ్వే చెప్పు అంటాడు. దీంతో జాను షాక్ అయిపోతుంది. టోటల్గా మ్యాటర్ ఏంటంటే రేఖ అజయ్ అన్నా చెల్లెళ్ళు. రేఖ ఏదో అడుగుదామని వాళ్ళ అన్నయ్య దగ్గరికి వెళ్తే జాను ఇంకా ఏదో అనుకుని అపార్థం చేసుకుంది. ఇదన్నమాట మ్యాటర్. జాను ఇద్దరికీ సారీ చెప్పి గబగబా పరిగెత్తుకుంటూ రూమ్కి వెళ్ళిపోతుంది. రేఖ అజయ్ ఒకరినొకరిని చూసుకుని నవ్వుకుంటారు. రేఖ అజయ్తో సారీ రా అన్నయ్య, అదేదో తెలియక అలా చేసింది అని అంటుంది. అజయ్ పర్వాలేదులే అని వెళ్ళిపోతాడు. నైట్ డిన్నర్కి అందరూ మెస్లో కలుస్తారు. ఇక్కడ అబ్బాయిలు అమ్మాయిలు అందరూ కలిసి భోంచేయవచ్చు, ఎందుకంటే హాస్టల్స్ రెండూ కాలేజీలోనే ఉన్నాయి కాబట్టి. డిన్నర్ దగ్గర అందరూ ఒక టేబుల్ దగ్గర కూర్చుంటారు. రేఖ, ఆశ, శాంతి, లలిత, అజయ్, క్రాంతి, రాజు అందరూ కలిసి ఒక బ్యాచ్ అయిపోతారు. జాను అజయ్ని చూడగానే తలెత్తలేక భయపడుతూ ఉంటుంది. ఏమనుకున్నాడో నా గురించి అనుకుని అది అజయ్ గమనించి నవ్వుకుంటాడు. జాను ఎలాగోలా డిన్నర్ పూర్తి చేసింది అనిపించి రూమ్కి వచ్చేస్తుంది. జాను అజయ్ల పరిచయం ఇంకా ఎక్కడికి దారితీస్తుందో చూద్దాం.